హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం జగన్ కోడికత్తి కేసులో మరో షాకింగ్ న్యూస్ అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియో తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, విశాఖ జైల్లో కోడికత్తి శీను ఆమరణ దీక్ష, విజయవాడలో తల్లి సోదరుడు కూడా. అలాగనే సీఎం జగన్ సాక్ష్యం చెప్పాలని జైల్లో కోడికత్తి శీను రేపటి నుంచి ఆమరణ దీక్ష అయితే చేపడుతున్నాడు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ముందు సీఎం జగన్పై కోడికత్తితో దాడి చేసిన శ్రీను అనే యువకుడు నేటికి జైల్లోనే శిక్ష అనుభవిస్తున్నాడు. కాగా అతనికి బెయిల్ రావాలంటే సీఎం జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాల్సి ఉంది. అయితే దీంతో తన కొడుకు జైల్లో తీవ్ర అస్తవ అవస్థలు పడుతున్నాడని, గత ఐదు సంవత్సరాలుగా శిక్ష అనుభవిస్తున్నాడు. ఏపీ సీఎం జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడం లేదు, జగన్ సాక్ష్యం చెప్పాలి, లేదంటే శ్రీను జైల్లో రేపటి నుంచి ఆమరణ దీక్ష చేస్తున్నానని చెప్పాడని కోడికత్తి శ్రీను తల్లి సావిత్రి మీడియాతో తెలిపింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందైతే కోడికత్తి శ్రీను అనే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై కోడికత్తితో దాడి చేసిన సంఘటన అయితే అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి శ్రీను అనే వ్యక్తి జైల్లోనే ఉంటున్నాడు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సాక్ష్యం చెప్తే తన బిడ్డ బయటికి వస్తాడని తల్లి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రాకపోతే రేపటి నుంచి జైల్లోనే ఆమరణ దీక్ష చేపడతానని హెచ్చరిస్తున్నాడు. మరి చూడాల్సి ఉంది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకుంటారో అనేది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.